ముక్కురోజు కృష్ణమాచారి కలమ్మ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబడ్డాను, సర్పంచ్గా నిలబడ్డాను.
సర్పంచ్గా
కావున మేము గ్రామ పంచాయతీ పనులను అన్నీ సక్రమంగా చేస్తామని, గ్రామ పంచాయతీ సమస్యలన్నీ తీరుస్తాము.
తీరుస్తాం.
గ్రామ పంచాయతీల గ్రామ పంచాయతీల సమస్యలు మొత్తం మాకు తెలుసు కాబట్టి, రాష్ట్రం రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి మేము సి సీఎం రేవంత్ రెడ్డి దగ్గరికి, కసిరెడ్డి నారాయణ రెడ్డి దగ్గరికి తీసుకువెళ్ళి ఈ సమస్యలు అన్నీ సాల్వ్ చేపిస్తాను.
నా వంతు.
నా వంతున నేను కృషి చేస్తానని మీకు మనవి చేస్తున్నాను. కావున మీ అమూల్యమైన ఓటు మాకు వేసి మమ్మల్ని భారీ మెజార్టీతోని గెలిపించండి. ఈ విధంగా మేము గ్రామ పంచాయతీని డెవలప్ చేస్తాం. కావున సీఎం రేవంత్ రెడ్డి సన్నబియ్యం, కరెంటు బిల్లు, కరెంట్ కరెంట్ ఉచిత కరెంటు ఇవన్నీ పథకాలు తెస్తుండు కాబట్టి, ఉచిత బస్సు తెస్తుండు కాబట్టి ఇవన్నీ మేము గ అవన్నీ మేము అభివృద్ధి చెందుతుందని చేస్తాం. మమ్మల్ని ఒకసారి గెలిపించండి. ప్రతిదీ మేము సీఎం రేవంత్ రెడ్డి దగ్గరికి తీసుకువెళ్తాం.